యాలాల మండల కేంద్రంలోని శివసాగర్ ప్రాజెక్ట్ సమీపాన గల శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయ పునర్నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాలాల మాజీ జెడ్పీటీసీ మరియు మాజీ సర్పంచ్ సిద్రాల సులోచన పాల్గొన్నారు. భూమి పూజలు చేశారు. దేవాలయ నిర్మాణంకు కమిటీ ఏర్పాటు చేసి త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో Tandur market committee director Bhujireddy, Yalala మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, నరసింహారెడ్డి, రమేష్, కమ్మరి శేఖర్, నాగారం పాండు, భాస్కరచారి, మలిగేరి నరసింహులు, రాజు, కిట్టు, యోగేష్, రాములుచారి, అన్నారం రాజు, పండరి ప్రభాకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రం సదా సుందే భవంబును లక్ష్మీ నరసింహ మహారాజ్ మంగళ దీపం సమర్పయ మంత్రం సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయ.
రాతి విగ్రహానికి పూజ చేసుకుంటూ వచ్చేది మేము మా తాతల కాడ నుంచి చేస్తున్నారు.
ఆకారం లేకుండా రాయి.
మేము ఒక్క సంవత్సరం రాకపోయినా కూడా మాకు కళలో చేస్తారు కాబట్టి ప్రతి సంవత్సరం తప్పకుండా వచ్చి పూజ చేసి పోతాం మేము. అదే ప్రత్యేకత మాకు కావాల్సింది.
మరి ఎవ్వరు కూడా ఎక్కడ చిన్న పొరపాటులకు తావు లేకుండా దీనికి ఒక కమిటీ వేసి దీన్ని ఒక చక్కగా మరి ఈ యొక్క మందిర నిర్మాణం చేయడానికే ఆలోచన విధానంతో ఉన్నాం. కాబట్టి మరి ఆ భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండి ఈ యొక్క మందిర నిర్మాణం అయ్యేంత వరకు అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఎవరు కూడా రాజకీయాలకు తావు ఇవ్వకుండా ఒక భక్తి భావనతోటే మరి ఈ యొక్క మందిర నిర్మాణం కోసం అడిగేసినాం. కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు మనందరిపైన మరి అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.